తన పరిచయంతో మనలోని చదువరిని అన్వేషణ వైపు, అన్వేషణాపరుడిని తార్కిక ఆలోచనాపరుడిగా మలచిన మన కాలం నాటి వివేకవంతుడు, వివేచనాపరుడు ప్రొఫెసర్ తుమ్మల వేణుగోపాలరావు గారు. తుమ్మల వేణుగోపాలరావు గారు ప్రముఖ విద్యావేత్త, సాహితీ వ్యవసాయి, జన సంక్షేమాన్ని కోరుకున్న సామాజిక సేవకుడు, ప్రజలు బాగుపడాలనే వామపక్ష భావజాల సానుభూతిపరుడు. ఒక్క మాటలో చెప్పాలంటే మన కాలం చూసిన బహుముఖ తెలుగు ప్రజ్ఞాశాలి వారు. వారి జయంతి నేడు. 1928 ఫిబ్రవరి 28న కృష్ణా జిల్లా ఘంటసాలపాలెంలో జన్మించారు. కాకినాడ ఇంజనీరింగ్ కళాశాల, ఐఐటి ఖరగ్పూర్, ఇల్లినాయిస్ విశ్వవిద్యాలయాల్లో ఉన్నత ఇంజనీరింగ్ పట్టాలు సాధించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయము ఇంజనీరింగ్ కళాశాల, విజయవాడ సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాల, కోనేరు లక్ష్మయ్య ఇంజనీరింగ్ కళాశాలల్లో ఆచార్యునిగా, ఏలూరు ఇంజనీరింగ్ కళాశాల వ్యవస్థాపక ప్రిన్సిపాల్గా, బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల డైరెక్టర్గా దశాబ్దాల పాటు విద్యార్థులకు సేవలందించారు. కేవలం జీతం డబ్బులకు విద్యను అమ్ముకునే వాళ్ళకి అంతటి మహనీయుడి గురించి తెలియకపోవడం మన పిల్లల దురదృష్టం. ఎందుకంటే వారి మంచితనం, మానవత్వం ఆయన దగ్గర చదువుకున్న పిల్లలకి లభ్యం. ఈవేళ ఉన్నటువంటి ఉపాధ్యాయుల్లో అవి మృగ్యం. మరి మన పిల్లలు మంచితనం, మానవత్వంతో ఎలా పెరుగుతారు? విజయవాడలో సిద్ధార్థ కాలేజీ రూపకర్తగా ప్రధాన భూమిక వీరిదే అని అంటారు. అప్పట్లోనే కంప్లైంట్ బాక్స్ విధానాన్ని తను పనిచేసిన కళాశాలల్లో ప్రవేశపెట్టి విద్యార్థుల ఫిర్యాదులను, సలహాలను స్వీకరించి వాటి పరిష్కారానికి కృషి చేయడం ద్వారా విద్యా విధానంలో ప్రజాస్వామ్య విలువలకు పట్టం కట్టి కొత్త విప్లవానికి నాంది పలికిన ప్రజాస్వామ్య మాస్టారు వారు. సమాజంలో ప్రజాస్వామిక విధానాలను కాపాడడానికి నిరంతరం కృషి సల్పిన మన కాలం నాటి నిజమైన మాస్టర్ వారు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ప్రకటించిన సమయంలో వారు జైలు జీవితాన్ని కూడా అనుభవించారు. ప్రొఫెసర్ వేణుగోపాలరావు గారు మాస్టర్గా వేలాది మందికి విద్య నేర్పిన వీరు విజయవాడ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ మొదటి ప్రిన్సిపాల్, కోనేరు లక్ష్మయ్య ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేశారు. విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపాల్గా, Eluru sir CR Reddy engineering college మొదటి ప్రిన్సిపాల్గా, బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపాల్గా వీరందించిన సేవలు అద్భుతం. 56 అక్షరాల తెలుగులో చెప్పడానికి సాధ్యం కానంత గొప్ప వ్యక్తిత్వం వారిది. మెకానికల్ బ్రాంచ్ అధ్యాపకునిగా, ప్రొఫెసర్గా విద్యాబోధన అనేది సేవగా భావించి విద్యార్థులకు విద్యాసేవను అందించి అసంఖ్యాకులైన విద్యార్థులకు మాస్టారుగా, హితునిగా, సన్నిహితునిగా ఉండి వారిని ఉన్నతులైన వ్యక్తులుగా తీర్చిదిద్ది వారి మనస్సుల్లో చెరగని ముద్ర వేసుకున్న మన కాలం నాటి మహాత్ముడు, విద్యా సేవకుడు, ప్రాతస్మరణీయుడు పూజ్య ప్రొఫెసర్ తుమ్మల వేణుగోపాలరావు గారికి నమస్కరిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.